హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ టూలోకి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామా? స్కూల్లో శ్రవంతి చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తున్నాయి అమర్కి. శ్రవంతి స్కూల్లో జాయిన్ అయిన తరువాత నుండి వాళ్ళ పరిచయం, చిలిపి అల్లరి, సరదా కబుర్లు, చిన్న గొడవలు, కొట్టుకోవడం, ఆట పట్టించుకోవడం, అందరూ కలిసి చదువుకోవడం, అందరితో కలిసి సరదాగా గడపడం వేరు, శ్రవంతితో మాత్రమే దగ్గరగా ఉండటం వేరు అంటూ గుర్తు చేసుకున్నాడు అమర్. ఎన్నిసార్లు ఆలోచించినా, ఎంతగా ఆలోచించినా శ్రవంతి నాకు ఫ్రెండ్ మాత్రమే కాదు, అంతకంటే ఎక్కువ అనిపిస్తోంది. అసలు ఈ వయసులో కలిగే అనుభూతి ప్రేమనా లేక ఆకర్షణ అర్థం కావటం లేదు. అయినా చక్కగా చదువుకుంటున్న నా జీవితంలోకి వచ్చి నా మనసుని ఇంత అలజడి పెడుతున్నావు శ్రవంతి. అసలు ఏముంది నీలో? ఎందుకు నేను నిన్ను చూసి ఇంతలా పిచ్చెక్కుతున్నాను? ఒక్క క్షణం కూడా నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను. అందరికీ ఏం తెలుసు నేను నీ గురించి ఆలోచిస్తూ పిచ్చివాడినవుతున్నానని. అందుకే ఈ మధ్య సరిగ్గా చదవడం లేదు అంటూ అందరూ నన్ను తిడుతున్నారు. వాళ్ళకేం తెలుసు నా ఆలోచన మొత్తం నువ్వే ఉన్నావు అని. నేను కూడా నోరు తెరిచి చెప్పలేకపోతున్నాను. అసలేం చేస్తున్నావు శ్రవంతి? నువ్వు కూడా నా గురించి ఇలానే ఆలోచిస్తూ ఉన్నావా అని నలుగురు స్నేహితులు కలిసి తీసుకున్న ఫోటో చూస్తూ అడిగాడు అమర్ ఆ ఫోటోలో ఉన్న శ్రవంతిని. అలా తనలో తానే మాట్లాడుకుంటూనే నిద్రలోకి జారుకున్నాడు. తన గదిలోకి వచ్చిన యశోద, ఏంటి అమర్ ఎప్పుడూ లేనిది గది మొత్తం చిందరవందరగా పుస్తకాలు పడేశాడు అనుకుని లోపలికి వచ్చారు యశోద. అలా రూమ్లో చిందరవందరగా ఉన్న పుస్తకాలన్నీ సరిచేసి జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టి వెనక్కు తిరిగి చూశారు. అమర్ చేతిలో ఫోటో కనిపించింది. దగ్గరగా వెళ్ళి ఆ ఫోటోని చేతుల్లోకి తీసుకుని చూశారు యశోద. చిన్నపిల్లాడిలా ఫ్రెండ్స్ ఫోటో పట్టుకుని పడుకున్నాడు అని నవ్వుతూ అమర్ తల నిమిరారు యశోద. ఫోటో పక్కన టేబుల్ మీద పెడుతూ అందులో అమర్, సింధు, రాజేషులతో పాటు ఇంకొక అమ్మాయి కొత్తగా కనిపించడంతో మళ్ళీ దగ్గరగా తీసుకుని ఫోటో వైపు చూశారు యశోద. ఈ అమ్మాయి ఎవరు? సింధు, రాజేష్ కాకుండా కొత్తగా కనిపిస్తోంది. ఇంటికి కూడా ఎప్పుడూ వచ్చినట్టుగా లేదు. ఒకవేళ అమర్ చెప్పే శ్రవంతి అంటే ఈ అమ్మాయి అయి ఉంటుందా పిల్ల కుందన బొమ్మలా ఉంది. పాపం ఏమి ఇబ్బందులున్నాయో ఏమో, అందుకే ఎప్పుడూ ఎక్కడికి రావటానికి కూడా ఇంట్రెస్ట్ చూపించదు కాబోలు. అయినా ఆడపిల్ల కదా, ఆ మాత్రం భయం భక్తి ఉండాల్సిందే అని నవ్వుతూ ఫోటో పక్కన పెట్టి అమర్ వైపు చూసి లైట్ ఆఫ్ చేసి వెళ్ళిపోయారు యశోద. అమర్ సంగతి ఇలా ఉంచితే అక్కడ శ్రవంతి రాత్రి పది గంటలు దాటుతున్నా ఇంకా నిద్రపోకుండా కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. ఇంతలో అక్కడికి వచ్చిన శ్రావణి, ఏంటక్కా రాత్రి పది దాటినా పడుకోకుండా ఇంకా దేనికోసం బాగా ఆలోచిస్తున్నావు అంటూ శ్రవంతి చుట్టూ చేతులు వేసి ముందుకు వెనక్కి ఊగుతూ అడిగింది శ్రావణి. నా సంగతి పక్కన పెట్టు, చిన్నపిల్లవి, నువ్వింతవరకు ఏం చేస్తున్నావే? అమ్మకు తెలిసిందనుకో వీపు విమానం మోత అయిపోతుంది, జాగ్రత్త అంది శ్రవంతి. వెవ్వే, అమ్మని ఎలా కూల్ చేసుకోవాలో, దెబ్బలు తగలకుండా ఎలా తప్పించుకోవాలో నాకు తెలుసులే, కానీ ముందు నీ సంగతి చెప్పు. ఏమైంది ఇంత రాత్రి వరకు ఆలోచిస్తూ కూర్చున్నావు? ఎవరైనా కత్తిలాంటి అబ్బాయి ప్రపోజ్ చేశాడా ఏంటి అని ఉత్సాహంగా లేచి మోకాళ్ళపై కూర్చుని శ్రవంతికి దగ్గరగా వచ్చి చాలా నెమ్మదిగా అడిగింది శ్రావణి. ఒస్సై, నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడవే. నేనే చిన్నదాన్ని అంటే నువ్వు నాకన్నా మూడు సంవత్సరాలు చిన్నదానివి. ఈ ఏజ్లో మాట్లాడవలసిన మాటలు కావే అవి. అయ్యో అక్క, వయసుతో సంబంధం ఏముంది, షార్ప్నెస్ ఉంటే సరిపోతుంది, అది నాకుంది. సరేలే, అయినా నీ పద్ధతికి అందరూ భయపడి పారిపోతారే కానీ ధైర్యం చేసి ఒక్కరు కూడా ప్రపోజ్ చేసే అవకాశమే లేదు. ఒకవేళ ఎవరైనా అంత ధైర్యం చేస్తే దయచేసి నువ్వు మాత్రం వద్దు అనకుండా ఒప్పేసుకోవే తల్లి, నీ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది అని నవ్వుతూ దండం పెట్టింది శ్రావణి. ఎప్పుడు ఇలానే మాట్లాడతావా అల్లరి పిల్ల అని చెవి మెలిపెట్టింది శ్రవంతి. నేను ఆలోచిస్తున్నది రేపే ఫేర్వెల్ ఫంక్షన్. మేం నలుగురం ఫ్రెండ్స్ కలిసి డ్యాన్స్ ప్రాక్టీస్ చేశాం కదా, దానికోసం గాగ్రా చోళీ వేసుకోవాల్సి వస్తుంది. ఇంట్లో తెలియకుండా నేను సివిల్ డ్రెస్లో స్కూల్కి వెళ్ళడమే జరగని పని కదా శ్రావణి, అందుకే ఆలోచిస్తున్నాను. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచిస్తావక్క, దీంట్లో అంత భయపడ్డానికి ఏముంది చెప్పు. యూనిఫామ్ వేసుకో, స్కూల్ బ్యాగ్లో ఫంక్షన్ కావాల్సిన డ్రెస్ పెట్టుకో, సరిపోతుంది కదా అంది శ్రావణి. వావ్, ఈ ఐడియా చాలా బాగుంది శ్రావణి, చిన్నదానివైనా చాలా తెలివైన దానివి అని ముద్దు పెట్టి గట్టిగా హత్తుకుంది శ్రవంతి. మరుసటి రోజు స్కూల్కి యూనిఫామ్లో వెళ్ళిన శ్రవంతిని చూసి, ఏంటి శ్రవంతి ఈరోజు ఫంక్షన్ అని మర్చిపోయావా, యూనిఫామ్లో వచ్చావు అని తన డ్రెస్ సరి చేసుకుంటూ అడిగింది సింధు.
లేదు సింధు, ఇంటి దగ్గర నుండి డ్రెస్లో వస్తే నలిగిపోతుందని బ్యాగ్లో పెట్టి తెచ్చుకున్నాను అన్న శ్రవంతి మాటలకు, నిజమే, నాకు ఆలోచనే రానేలేదు, అందుకే ఇంట్లో వేసుకుని వచ్చాను. ఇప్పటికే చూడు దీనికున్న చమ్కీలు మొత్తం నా ఒళ్ళంతా అంటుతున్నాయి. సరేలే పద, గబగబా వెళ్ళి డ్రెస్ మార్చుకుని వచ్చేద్దాం అంది సింధు. గాగ్రా వేసుకున్న తరువాత శ్రవంతిని చూసి, షార్ట్ టాప్ అయితే బాగుంటుందనుకున్నాం కదా శ్రవంతి, మళ్ళీ ఇంత పొడవైన టాప్ ఎందుకు తీసుకుని వచ్చావు అన్న సింధుతో, నా దగ్గర ఇదే ఉంది సింధు అంది శ్రవంతి. అయితే ఇప్పుడు దీన్ని షార్ట్ చేయటం ఎలా అబ్బా అని ఆలోచించిన సింధుకి పైన టాప్ కొంచెం మడిచి పిన్స్ పెడితే బాగుంటుందనే ఆలోచన వచ్చింది. వెంటనే పిన్స్ పెట్టి కింద లంగాలో చున్నీని ఒక కొన దూర్చి ఇంకొకటి వెనప వైపుగా తెచ్చి ముందుకు కవర్ చేసినట్లుగా పిన్ పెట్టింది. ఆ డ్రెస్కి తగ్గట్లుగా హెయిర్ స్టైల్ చేసుకుని లైట్గా మేకప్ కూడా వేసుకుంది శ్రవంతి. అవతల ప్రోగ్రాంకి టైం అవుతున్నా ఇంకా శ్రవంతి సింధు రాకపోవడంతో, ఈ అమ్మాయిలున్నారే ఒక పట్ట అన్న తయారు కారు, ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది అక్కడ అని కంగారుగా వచ్చిన అమర్కి అప్పుడే తయారై బయటకు వస్తున్న శ్రవంతి కనబడింది. తనని చూస్తూనే నోట మాట రాలేదు అమర్కి. అసలే మొదటిసారి శ్రవంతిని యూనిఫామ్ కాకుండా వేరే బట్టల్లో చూడటం, అటుపైన ప్రోగ్రాం గురించి తను మేకప్ వేసుకుని సరికొత్తగా కనిపించడంతో కనురెప్ప వేయకుండా అలానే చూస్తూ ఉండిపోయాడు అమర్. శ్రవంతి కూడా అమర్ చూపులకు సిగ్గుపడుతూ నెమ్మదిగా తన దగ్గరకు నడుచుకుని వచ్చి, మొదటిసారి నిన్ను సూట్లో చూస్తున్నాను, ఈ సూట్ నీకు చాలా బాగుంది అమర్ అంది నెమ్మదిగా. నువ్వు కూడా ఈ బట్టల్లో ఈ మేకప్లో చూపు తిప్పుకొనివ్వకుండా ఉన్నావు శ్రవంతి, చాలా చాలా అంటే చాలా అందంగా ఉన్నావు తెలుసా, అందరికన్నా ముందు నా దిష్టే తగిలేలా ఉంది అన్న అమర్ ఆమె కంటికి ఉన్న కాటుక తీసి చిన్నగా పక్కన కనిపిస్తున్న తన నడుంపై దిష్టి చుక్క పెట్టాడు. అమర్ పనికి కొంచెం మొహమాటంగా వెనక్కు తిరిగి తన జుట్టు సవరించుకుంటూ, ఎవరైనా చూస్తే బాగుండదు అమర్ అంది సిగ్గుపడుతూ. ఎవరిని అయినా చూడనిస్తాననుకుంటున్నావా? హా, అంత సీన్ లేదు. నీకు ఒక విషయం చెప్పనా శ్రవంతి, ఇప్పటి వరకు నీ మీద ఉన్నది స్నేహమా, అభిమానమా, గౌరవమా, లేక ఇంకేమైనా భావన అనేది అర్థం కాక పిచ్చెక్కింది. కానీ నిన్న నీ మాటలు విన్నాక నాకు నీ మీద పూర్తిగా ఇష్టం మొదలైంది శ్రవంతి. ఇక నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఎప్పటికైనా అమర్కి జోడి శ్రవంతినే అన్నాడు అమర్ చిలిపిగా తన వైపే చూస్తూ. అమర్ మాటలకు విస్తుపోయి అలానే చూసింది శ్రవంతి. నిజం శ్రవంతి, ఇక నా మనసులో ఉన్న భావన నీ మీద ఇష్టం, ప్రేమ అని పూర్తిగా అర్థమైపోయాయి. నువ్వు తప్ప వేరొక అమ్మాయి నా జీవితంలోకి రాదు.
సో నువ్వు కూడా ఇదే ఫిక్స్ అవు. నువ్వు కాదు అన్నా అవును అన్నా ఎప్పటికైనా నువ్వు నా సొంతమే అని గుర్తుపెట్టుకో అంటూ ఉత్సాహంగా చెప్పాడు అమర్. అమర్ ప్లీజ్, నువ్వు ఇలా మాట్లాడతావని నేను ఊహించలేదు. నాకు నీ మీద అటువంటి భావన కూడా లేదు. మనం కేవలం ఫ్రెండ్స్ మాత్రమే. ఇంకా వయసులో కూడా చిన్నవాళ్ళం. మనకు ప్రేమకి ఆకర్షణకి మధ్య తేడా కూడా తెలీదు. ఇలాంటి మాటలు అస్సలు అనొద్దు అంది శ్రవంతి కాస్త బాధగా. నేనేమీ నిన్ను వెంటనే నువ్వంటే నాకు ఇష్టం అమర్ అని నిన్ను నా చేయి పట్టుకుని నాతో వచ్చేయమంటం లేదు. నా మనసులో మాట నీకు చెప్పాను. నీ మనసులో ఎప్పుడు నాకు ప్రపోజ్ చేయాలి అనిపిస్తుందో అప్పుడు చేయి. అంతవరకు నేను నిన్ను ఇబ్బంది పెట్టను, బలవంతం కూడా చేయను అంటూ షోల్డర్ ష్రగ్ చేసి చెప్పాడు అమర్. అమర్ వన్ మ్యాన్ ఆర్మీలా రెండు పక్కలా మాట్లాడుతూ ఉంటే ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక తన సమాధానం కూడా అమర్నే చెప్పేయడంతో ఆశ్చర్యపోయి నోట మాట కూడా రాకుండా బొమ్మలా చూస్తూ నిలబడిపోయింది శ్రవంతి. ఇంతలో అక్కడకు సింధు వచ్చి, ఏంటి మీ ఇద్దరూ ఇక్కడ నిలబడ్డారు? అవతల ఫంక్షన్ స్టార్ట్ అవ్వబోతోంది, త్వరగా రండి, జ్యోతి ప్రజ్వలన కూడా మొదలైంది అని కంగారు పెట్టడంతో శ్రవంతి వైపు చూసిన అమర్ నవ్వుతూ, గుర్తుపెట్టుకో శ్రవంతి, అమర్కి సరైన జోడి శ్రవంతినే అని కన్ను కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అమర్. తన వెంట నడుస్తోందే కానీ గుండెల్లో రైలు పరిగెత్తున్నట్లుగా ఉంది శ్రవంతికి. అమర్ అన్న మాటలే మళ్ళీ మళ్ళీ తన చెవుల్లో రింగుమంటున్నాయి. అమర్ అబ్బాయి కాబట్టి తన మనసులో మాటలు క్షణాల్లో బయట పెట్టగలిగాడు. కానీ అవి ఎలా రిసీవ్ చేసుకోవాలో అర్థం కావటం లేదు శ్రవంతికి. ఈ వయసులో నిజంగానే ప్రేమ అనేది ఉంటుందా? లేక ఆకర్షణనే తను ప్రేమ అనుకొని అపోహపడి నాకు ప్రపోజ్ చేశాడా అనే ఆలోచనలోనే ఉండిపోయింది శ్రవంతి. జ్యోతి ప్రజ్వలన అయిన తరువాత ముఖ్య అతిథి అలాగే ప్రిన్సిపల్ స్పీచ్లు కూడా పూర్తయిపోయాయి. ఆ తర్వాత టీచర్లందరూ ఒకరి తర్వాత ఒకరుగా కాస్త స్పీచ్ ఇచ్చి, ఇక ఇంతకంటే ఎక్కువ ఈరోజు మిమ్మల్ని విసిగించం. ఫేర్వెల్ డే అంటే కేవలం పిల్లలు మాత్రమే జరుపుకోవాల్సిన పండుగ. So enjoy, all the best అని చెప్పి వెళ్ళిపోయారు టీచర్స్ అందరూ. ఇక పిల్లల ఆనందానికి అవధులే లేవు. కొంతమంది ninth class students tenth class స్టూడెంట్స్కి ఎటువంటి లోటు లేకుండా కూల్ డ్రింక్స్, స్నాక్స్ అందజేస్తూ అందరినీ కుర్చీల్లో కూర్చోబెట్టి తెగ అతిథి మర్యాదలు చేస్తున్నారు, ఏ లోటు లేకుండా. నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరుగా స్టేజ్ ఎక్కి వాళ్ళు ముందుగా రెడీ చేసుకున్న పెర్ఫార్మెన్స్లు చేయటం మొదలుపెట్టారు. సాంగ్స్, డ్యాన్స్, స్కిట్ ఇలా ఎవరికి తోచినట్లుగా వాళ్ళు పెర్ఫామ్ చేస్తున్నారు. అలా అందరి డ్యాన్సులు చూసి విజిల్స్ చప్పట్లు కొడుతూ ఉంటే అమర్ మాత్రం శ్రవంతిని చూస్తూ ఎవ్వరికీ అనుమానం రాకుండా కవర్ చేసుకోవడానికి నానా పాట్లు పడుతున్నాడు.
అలా కొందరి పెర్ఫార్మెన్సులు పూర్తయిన తరువాత అక్కడ యాంకరింగ్ చేస్తున్న వ్యక్తి స్టేజ్ మీదకు వెళ్ళి అమర్ బ్యాచ్ ఇప్పుడు డ్యాన్స్ చేయడానికి మన ముందుకు వస్తున్నారు అని మైక్లో అనౌన్స్మెంట్ చేయడంతో ఊహల్లోకం నుంచి శ్రవంతితో సంతోషంగా ఊరేగుతున్న అమర్ ఈ లోకంలోకి వచ్చాడు. ఇప్పుడు అమర్ శ్రవంతిల బ్యాచ్ చేయబోతున్న డ్యాన్స్ ఎలా ఉండబోతోంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling, bye bye. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంటిల్ then మీ నివేదిత ఆదిత్య.